అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవారికి ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి ప్రతి ఇల్లాలు తప్పనిసరిగా కొన్ని వంటింటి చిట్కాలు తెలుసుకోవాలి. ఈ సులభమైన వంటింటి చిట్కాలతో మీ పనులన్నీ త్వరగా పూర్తి చేసుకోవచ్చు. మీ సమయం కూడా ఎంతో ఆదా అవుతుంది. కాబట్టి రుచికరమైన వంటల కోసం కొన్ని అద్భుతమైన వంటింటి చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జైశ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంట్లో వంటలు చేసేటప్పుడు కూరలో కారం ఎక్కువైతే ఒక స్పూన్ శనగపిండిని కూరలో కలపండి. కూరలో ఘాటు తగ్గ రుచిగా ఉంటుంది. అలాగే కూరలో ఉప్పు ఎక్కువైనప్పుడు కూరలో కొంచెం నిమ్మరసం కలపండి. కూరలో ఉప్పు తగ్గి కూర కమ్మగా ఉంటుంది. కందిపప్పు త్వరగా ఉడకాలంటే ఒక స్పూన్ నూనె వేసి కందిపప్పును ఉడకబెట్టండి. ఐదు నిమిషాల్లోనే కందిపప్పు మెత్తగా ఉడికిపోతుంది. అలాగే ఒక్కోసారి పెరుగు పుల్లగా ఉంటుంది. పెరుగు పులుపు రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పెరుగులో ఒక చిన్న కొబ్బరి ముక్కను వేయండి. పెరుగు తాజాగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీరు చేసే చపాతీలు మెత్తగా దూదిలా రావాలంటే చపాతీ పిండిని కలిపేటప్పుడు రెండు స్పూన్ల పాలు కూడా కలపండి. చపాతీలు చాలా మెత్తగా రుచిగా ఉంటాయి. ఇక పూరీలు వేసేటప్పుడు పూరీలు బాగా పొంగాలంటే పూరీ పిండిలో ఒక స్పూన్ బొంబాయి రవ్వను కలపండి. పూరీలు బాగా పొంగుతాయి. అలాగే ఇడ్లీలు మెత్తగా దూదిలా రావాలంటే ఇడ్లీ రవ్వను వేడి నీటిలో నానబెట్టండి. ఇడ్లీలు మెత్తగా వస్తాయి. అలాగే గారెలు వేసేటప్పుడు గారెల పిండిలో ఒక స్పూన్ బియ్యపు పిండిని కలిపితే గారెలు ఎర్రగా కరకరలాడుతూ వస్తాయి. అప్పటికప్పుడు దోశలు వేసుకోవాలంటే గోధుమ పిండిలో బెల్లం కలిపి దోశలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. అలాగే బెండకాయ వేపుడు చేసేటప్పుడు బెండకాయ ముక్కలపైన కొంచెం నిమ్మరసం చల్లండి. బెండకాయలు జిగురు లేకుండా క్రిస్పీగా వేగుతాయి. నిమ్మరసంలో ఉప్పు కలిపి జిడ్డు పాత్రలు తోమితే జిడ్డు సులభంగా వదిలిపోతుంది. ఇక పచ్చి బయానీలు ఉడకబెట్టేటప్పుడు చిటికెడు పంచదార వేయండి. బయానీలు రంగు మారకుండా త్వరగా ఉడుకుతాయి. అలాగే దోసలు వేసేటప్పుడు దోసలు పెనానికి అతుక్కోకుండా రావాలంటే వంకాయ ముక్కతో దోస పెనాన్ని రుద్ది దోసలు వేయండి. దోసలు అతుక్కోకుండా చాలా సులభంగా వస్తాయి. బట్టలపైన ఇంకు మరకలు పడినప్పుడు నిమ్మరసం వేసి రుద్దితే ఇంకు మరకలు త్వరగా తొలగిపోతాయి. మీ వంటగదిలో ఈగలు ఎక్కువగా ఉంటే పసుపు నీటితో వంటగదిని శుభ్రం చేయండి. ఈగలు రాకుండా ఉంటాయి. అలాగే మీ ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటే ఇల్లంతా కర్పూరం పొగ వేయండి. కర్పూరం వాసనకు దోమలు రాకుండా ఉంటాయి. ఇక పట్టుచీరలు ఉతికేటప్పుడు నీటిలో కొంచెం నిమ్మరసం కలిపి పట్టుచీరలు జాడిస్తే పట్టుచీరలు రంగు పోకుండా మెరుస్తూ ఉంటాయి. కోడిగుడ్లు ఉడకబెట్టేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పు కలిపి కోడిగుడ్లు ఉడకబెడితే గుడ్లపై ఉన్న పెంకులు సులభంగా ఊడిపోతాయి. అలాగే సేమియా ఉడికించేటప్పుడు కొంచెం నెయ్యి కలిపితే సేమియాలు అంటుకోకుండా విడివిడిగా వస్తాయి. క్యాబేజీ ఉడకబెట్టేటప్పుడు ఒక చిన్న అల్లం ముక్కను వేసి క్యాబేజీ ఉడకబెట్టండి.
క్యాబేజ్ వాసన రాకుండా ఉంటుంది. ఇక కత్తిపీటకు ఉప్పు రాస్తే కత్తిపీట పదునుగా తయారవుతుంది. సాంబార్లో ఉప్పు ఎక్కువైనప్పుడు సాంబార్లో ఉడికించిన బంగాళదుంపను వేయండి. అలాగే వేపుడు కూరల్లో ఉప్పు ఎక్కువైతే కూరలో కొబ్బరి పొడి కలపండి. ఇక ఉల్లిపాయలు వేగేటప్పుడు చిటికెడు పంచదార కలిపితే ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. కందిపప్పుకు పురుగు పట్టకుండా ఉండాలంటే ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కను కందిపప్పు డబ్బాలో వేయండి. కందిపప్పు పురుగులు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇడ్లీ పిండి కాని దోస పిండి కాని వాసన రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పిండిలో కొంచెం పంచదార కలపండి. పిండి పులుపు రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దోసలు ఎర్రగా కరకరలాడుతూ రావాలంటే మినపప్పును నానబెట్టేటప్పుడు రెండు స్పూన్ల కందిపప్పు కూడా కలపండి. దోసెలు ఎర్రగా కరకరలాడుతూ వస్తాయి. అలాగే బంగాళదుంపల వేపుడు చేసేటప్పుడు అందులో ఒక స్పూన్ బియ్యపిండిని కలిపితే బంగాళదుంపలు మెత్తగా రాకుండా క్రిస్పీగా వేగుతాయి. అరటి పండ్లు నలుపు రాకుండా ఫ్రెష్గా ఉండాలంటే ప్లాస్టిక్ డబ్బాలో అరటి పండ్లు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అరటి పండ్లు ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. బియ్యానికి పురుగులు పట్టకుండా ఉండాలంటే బియ్యం డబ్బాలో గుప్పెడు కరివేపాకు వేయండి. బియ్యానికి పురుగులు పట్టకుండా ఉంటాయి. పంచదార డబ్బాకు తరచు చీమలు పడుతుంటే పంచదార డబ్బాలో రెండు మిరియాలు వేయండి. ఒక్కోసారి ఉన్నట్టుండి తరచు విరోచనాలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మజ్జిగలో అల్లం తురుము వేసుకుని తాగండి. ఇక విపరీతమైన మోకాళ్ల నొప్పులతో బాధపడేవారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కర్పూరం పొడి కలిపి నొప్పి ఉన్నచోట మర్దన చేసుకుంటే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. నెయ్యి కాచేటప్పుడు నెయ్యిలో ఐదు మెంతి గింజలు వేయండి. నెయ్యి కమ్మటి వాసనతో ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పకోడీలు బజ్జీలు వేసేటప్పుడు కాగే నూనెలో చిటికెడు ఉప్పు వేసి పకోడీలు వేసుకుంటే నూనె ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. గ్యాస్ స్టవ్ పైన జిడ్డు ఎక్కువగా ఉంటే సోడా ఉప్పులో కొంచెం వెనిగర్ కలిపి గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోండి. జిడ్డు త్వరగా తొలగిపోయి మీ గ్యాస్ స్టవ్ మెరిసిపోతుంది. నేలపైన నూనె దొర్లితే ఆ ప్రాంతంలో కొంచెం బియ్యపిండి చల్లండి. జిడ్డు లేకుండా నూనె మొత్తం పీల్చేసుకుంటుంది. వంట నూనె దుర్వాసన వస్తుంటే నూనెలో రెండు లవంగాలు వేయండి. వంట నూనె వాసన రాకుండా ఉంటుంది. మిక్సీ జార్లో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసి తిప్పితే మిక్సీ బ్లేడ్లు పదునుగా తయారవుతాయి. వెల్లుల్లి వలిచేటప్పుడు వెల్లుల్లి పొట్టు త్వరగా ఊడి రావాలంటే వెల్లుల్లిపాయలను ఎండలో పెట్టండి. పొట్టు త్వరగా ఊడిపోతుంది. అలాగే ఉల్లిపాయలు కోసే ముందు ఒక ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయలను చల్లటి నీటిలో వేసి తర్వాత కోయండి. కళ్ల నుండి నీళ్లు రాకుండా ఉంటాయి. అలాగే వంకాయ కూర చేసేటప్పుడు వంకాయ ముక్కలు నల్లబడకుండా కసరక్కకుండా ఉండాలంటే వంకాయ కూరలో ఒక స్పూన్ పాలు కలపండి. వంకాయలు కసరెక్కకుండా వంకాయ కూర రుచిగా ఉంటుంది. పచ్చిమిరపకాయలు తాజాగా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వాటి తొడిమలు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
నెల రోజుల వరకు పచ్చిమిరపకాయలు తాజాగా ఉంటాయి. అలాగే పచ్చిమిరపకాయలు కోసే ముందు చేతులకు నూనె రాసుకుంటే చేతులు మంట పుట్టకుండా ఉంటాయి. అలాగే దొండకాయలు కోసేటప్పుడు చేతికి కొంచెం నిమ్మరసం రాసుకుంటే చేతులకు జిగురు అంటకుండా ఉంటుంది. ఇక అన్నం వండేటప్పుడు రెండు చుక్కల నూనె వేస్తే అన్నం అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుంది. గ్రేవీ కూరలు వండేటప్పుడు కూర పల్చగా కాకుండా చిక్కగా రావాలంటే కూరలో కొంచెం పెరుగు కలపండి. ఇక పిండి వంటకాలు చేసేటప్పుడు నూనె పొంగకుండా ఉండాలంటే నూనెలో చింతపండు వేయండి. నూనె పొంగకుండా ఉంటుంది. అలాగే ఆమ్లెట్ వేసేటప్పుడు పెనంపైన కొంచెం ఉప్పు చల్లి ఆమ్లెట్ వేయండి. పెనానికి అతుక్కోకుండా సులభంగా వస్తుంది. అలాగే అప్పడాలు వేయించే ముందు అప్పడాలను ఎండలో పెడితే నూనె పీల్చకుండా బాగా పొంగుతాయి. ఇక చేపలు శుభ్రం చేసేటప్పుడు చేపలకు శనగపిండిని పట్టించి పది నిమిషాల తర్వాత శుభ్రం చేస్తే నీచువాసన రాకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్ లోపల దుర్వాసన వస్తుంటే ఒక గిన్నెలో కాఫీ పౌడర్ని వేసి మీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో దుర్వాసన రాకుండా ఉంటుంది. చింతపండు గుజ్జుతో ఇత్తడి పాత్రలు శుభ్రం చేసుకుంటే ఇత్తడి పాత్రలు తెల్లగా మెరిసిపోతాయి. అలాగే వెండి వస్తువులు నల్లగా ఉంటే నీటిలో షాంపు వేసి ఒక అరగంటసేపు వెండి వస్తువులను నానబెట్టండి. వెండి వస్తువులు తెల్లగా మెరిసిపోతాయి. నిమ్మకాయలు కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పేపర్లో నిమ్మకాయలను చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. బొంబాయి రవ్వ ఉప్మా చేసేటప్పుడు రవ్వ ఉండలు కట్టకుండా ఉండాలంటే ముందుగా ఉప్మా రవ్వను నెయ్యిలో వేయించుకోండి. ఉప్మా ఎంతో రుచిగా ఉండలు కట్టకుండా వస్తుంది. బెండకాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే బెండకాయలకు తొడుమలు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. అలాగే పచ్చి కొబ్బరి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొబ్బరిపైన కొంచెం నిమ్మరసం చల్లండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వాటిని పేపర్లో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీ వంటగదిలో గ్యాస్ సిలిండర్ పెట్టే చోట తుప్పు మరకలు పోవాలంటే బేకింగ్ సోడా చల్లి శుభ్రం చేయండి. తుప్పు మరకలు వెంటనే తొలగిపోతాయి. వేపుడు కూరలు చేసేటప్పుడు కూరలో కొంచెం వెనిగర్ కలిపితే నూనె ఎక్కువగా పీల్చవు. అయితే మనలో చాలామందికి ఉన్నట్టుండి కడుపు నొప్పి వచ్చేస్తుంది. అలాంటప్పుడు పంచదారలో జీలకర్ర కలిపి తినండి. పది నిమిషాల్లోనే మీ కడుపు నొప్పి తగ్గిపోతుంది. వంటగదిలో బల్లులు ఎక్కువగా ఉంటే బల్లులు తిరిగే చోట కోడిగుడ్డు పెంకులు వేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.